యూనియన్ సంయుక్త కార్యదర్శి, 6 మెన్ కమిటీ మెంబర్ రాచర్ల చంద్రమోహన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న రాచర్ల చంద్రమోహన్ గారు, ముఖ్య అతిథిగా హాజరైన మన సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు, వేజ్ బోర్డు సభ్యులు సీతారామయ్య గారు, మన డిప్యూటీ జనరల్ సెక్రటరీలు కామ్రేడ్ వీరభద్రయ్య గారు, కామ్రేడ్ ముసుక సమ్మయ్య గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న నాయకులు పిట్ కార్యదర్శి సత్తన్న గారు, వేదిక మీద ఉన్న నాయకులు, ఎస్ఆర్పి ఓసిబి కార్మిక సోదరులారా అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, మనం డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో మన యూనియన్ని భారీ ఎత్తున కార్మికులు గెలిపించారు. దానికి తగ్గట్టుగానే ఈ సింగరేణి పరిరక్షణ కోసం, సింగరేణి కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం మన యూనియన్ అనేక విధాలుగా పోరాటాలు చేస్తుంది. అయితే సింగరేణిలో ఉన్న ప్రత్యేక పరిస్థితులు మీకు తెలుసు. సింగరేణి యాజమాన్యం, ఒక పక్క ప్రభుత్వం మనకి గుర్తింపు సంఘం పత్రం ఇవ్వాలంటే ఇవ్వటానికి వెనక్కి జంకుతున్నారు. దానికి ముఖ్య కారణం ఏంటంటే, మనం గుర్తింపు కార్మిక సంఘం పత్రం మనకు కనుక ఇస్తే మనకు రావాల్సిన హక్కుల మీద మనం స్ట్రక్చర్ మీటింగ్లో నిలదీస్తామని వాళ్ళ భయం. ఈ విషయాలన్నీ ప్రజలకు, కార్మికులకు తెలుస్తాయని వాళ్ళ భయం. మనం గెలవగానే మనకి గుర్తింపు కార్మిక సంఘం పత్రం ఇస్తే మనం ఏమడుగుతాం? సింగరేణికి రావాల్సిన 29,000 కోట్ల రూపాయలు మన మైనింగ్ స్టాఫ్ నాయకులు దేవానంద్ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వర్క్మెన్ ఇన్స్పెక్టర్ లక్ష్మణ్ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాం. మన మైనింగ్ స్టాఫ్ నాయకులు అడ్డు శ్రీనివాస్ గారిని కూడా వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాం. మనం ముఖ్యంగా ఏమడుగుతాం? మన సింగరేణికి రావాల్సిన 29,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన అప్పు ఏమైంది అని అడుగుతాం. మనకు రావాల్సిన కొత్త గనులు ఏమైందని అడుగుతాం. మనకు రావాల్సిన లాభాల వాటా ఏమైందని అడుగుతాం. మనకు రావాల్సిన ఇన్కమ్ ట్యాక్స్ పెర్క్స్ మీద ఏదైతే రియంబర్స్మెంట్ ఉందో అది ఎప్పుడు ఇస్తారని అడుగుతాం. ఇట్లాంటి ప్రధాన డిమాండ్ మనం స్ట్రక్చర్ సమావేశంలో అడుగుతాం. కాబట్టి స్ట్రక్చర్ సమావేశంలో ఒకసారి మినిట్స్లో రాస్తే తప్పకుండా దాన్ని అవుననో కాదనో ఏదో ఒకటి పరిష్కారం చేయాలి. కాబట్టి దాన్ని తప్పించుకోవడానికి ఈ యాజమాన్యం మనకు గుర్తింపు సంఘం పత్రం ఇవ్వకుండా డిలే చేస్తుంది. కానీ అది ఎలా తీసుకోవాలో మనకు తెలుసు. కేసీఆర్ బలంగా ఉండి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండి గుర్తింపు కార్మిక సంఘంగా సింగరేణిలో టీబీజీకేఎస్ ఉన్నా సరే వాళ్ళు ఎన్నికలు పెట్టము అన్నా వాళ్ళని తల వంచేటట్టు చేసి మెడలు వంచి మనం ఎన్నికలు పెట్టించగలిగాం. ఇది పెద్ద లెక్క కాదు. కేసీఆర్తో తలుచుకుంటే, ఆయనకున్న 100 మంది ఎమ్మెల్యేలతో తలుచుకుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద గొప్పదేం కాదు. ఆ సగం సగం మాత్రమే మెజారిటీగా ఉంది. అయినా మేము తీసుకురాగలుగుతాం. ఇవన్నీ మీకు తెలుసు. ఇంతవరకు మనకు సేఫ్టీ మీటింగ్లు నడుస్తున్నాయి, అది స్టాట్యుటరీ కాబట్టి. మన మైన్ కమిటీ మీటింగ్లు నడవటలేదు. దాని మీద కూడా యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళాం. అది కూడా మీటింగ్లు పెట్టకపోతే ఏం చేయాలో మేము చేస్తాం చట్ట ప్రకారం అంటే ఈ నెల నుంచి ఆ మీటింగ్లు పెట్టడానికి నిర్ణయం తీసుకున్నారు. గోదావరి ఖని ఏరియాలో పెట్టారు. ఇక్కడ కూడా ఈ నెల నుంచి ఆ సమావేశాలు ఏర్పాటు చేస్తారు. దాంట్లో భాగంగానే మన చైర్మన్ గారు సేఫ్టీ కమిటీ సభ్యుల్ని, మైన్ కమిటీ సభ్యుల్ని పిలిచి మన బంగ్లాస్ ఏరియాలో ఉన్న మన ఫంక్షన్ హాల్లో అందరూ త్రూ అవుట్ సింగరేణిలో ఉన్న అందరూ సభ్యుల్ని, ఆఫీసర్స్ని పిలిచి ఆ సందర్భంగా మన దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని సింగరేణి కార్మికులకి ఏం కావాలి, సేఫ్టీ ఎలా చేయాలనే దాని మీద మాట్లాడారు. వచ్చే నెల నుంచి ఆ సమావేశాలు కంటిన్యూగా నడుస్తాయి. ఆ సమావేశాల్లో ఈ యాజమాన్యాన్ని నిలదీసి తప్పకుండా కార్మికుల హక్కులను తీసుకొస్తాం. మీకు తెలుసు, మనం శ్రీరాంపూర్లో గెలిచిన తర్వాత మనం ఇచ్చిన హామీ మేరకు మీరు ఓసీలో ఉన్నారు, మీకు సంబంధించిన ఇష్యూస్ వేరే ఉంటాయి, అండర్గ్రౌండ్ గనులకు సంబంధించిన ఇష్యూస్ వేరే ఉంటాయి. మీకు సంబంధించిన ఇష్యూస్ ఇప్పుడు చెప్పారు. ఇప్పుడు మన దగ్గర మహిళా కార్మికులు వచ్చారు చాలామంది. వాళ్ళ కోసం ఒక రెస్ట్ హాల్ కావాలంటే మనకు రెస్ట్ హాల్ కట్టించారు. రేపో ఎల్లుండో దాన్ని ఓపెన్ చేస్తారు. అదేవిధంగా ముఖ్యంగా ఇన్సెంటివ్ సమస్య ఉంది. దాని మీద పోయిన వారం వెళ్ళినప్పుడు కూడా మేము కార్పొరేట్లో జిఎం హెచ్ఆర్డీతో మాట్లాడటం జరిగింది. వాళ్ళు పెండింగ్ పెడుతున్నారు. మన యాజమాన్యం ఇక్కడ నుంచి కూడా డిలే చేస్తుంది. ఇక్కడ నుంచి అధికారుల తరపు నుంచి ఆ ఇష్యూస్ పరిష్కారం చేయడానికి ఎటువంటి ప్రయత్నం చేయటం లేదు. మేము మాట్లాడి వచ్చిన తర్వాత మనం ఇక్కడ చేస్తే సరే చూస్తామంటున్నారు. మేము కూడా చూస్తున్నాం, మన నాయకత్వానికి చెప్పాం, దాని మీద ఒక పోరాట కార్యక్రమం తీసుకోండి, బ్లాక్ బ్యాడ్జెస్ పెట్టండి, ఒక ధర్నా చేసి ఒక మెమోరాండం ఇవ్వండి అని. ఎందుకంటే యాజమాన్యం తరపు నుంచి ఎటువంటి చలనం లేదు. మన దగ్గర ఉన్న సిహెచ్పిని ఓసీని రెండు సపరేట్ చేయాలి. రెండు సపరేట్ చేసినప్పుడు మాత్రమే సిహెచ్పిలో పనిచేసే కార్మికులకి ఇన్సెంటివ్ వచ్చింది, ఓసీలో పనిచేసే వాళ్ళకు కూడా ఇన్సెంటివ్ వస్తుంది. ఈ రెండు కలిపి ఉంటే ఈ ఇన్సెంటివ్ ఎట్టి పరిస్థితుల్లో రాదు. దానికోసం మనం ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా మీకు తెలుసు, మన దగ్గర యాక్టింగ్ చేసిన వాళ్ళకి ప్రమోషన్లు ఆగిపోయినాయి, కన్వేయర్ ఆపరేటర్. దాని మీద మొన్న పోయిన వారంలోనే రెండుసార్లు సీతారామయ్య గారు మేము వెళ్ళి ఇక్కడ విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడాం. యాజమాన్యం విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి క్లారిఫికేషన్ రాయమంటే ఊరికనే ఏమీ రాయకుండా మామూలుగా లెటర్ పంపించారు. అది కూడా 10 రోజుల క్రితం పంపించారు. మొదటి రోజు వెళ్ళినప్పుడు దానికి సంబంధించిన డీజీఎం గారు లేకపోతే అక్కడున్న వేరే ఆఫీసర్కి చెప్పొచ్చాం. మళ్ళీ పోయిన వారం వెళ్ళి ఆయన కూడా చెప్పొచ్చాం. ఆయన జిఎం వాళ్ళతో మాట్లాడి, విజిలెన్స్ జిఎం గారితో మాట్లాడి అది పంపిస్తామన్నారు. పంపించిన తర్వాత ఆ ప్రమోషన్లు కూడా వస్తాయి. ఇంకొక సమస్య ఉంది మన దగ్గర.
ముఖ్యంగా పంపు సెక్షన్ వాళ్ళకి, ఈ హెమ్ సెక్షన్ వాళ్ళకి సంబంధించి ఒక షెడ్ లోపల సహాయ దగ్గర ఏదైతే ఉందో మనం షెడ్ ఒకటి నిర్మించాము. అప్పుడు అది ఖాళీగా ఉంది. ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి ఇక్కడ వేయాలని మన యూనియన్గా మనం ప్రతిపాదన చేశాం. చేస్తే యాజమాన్యం జిఎం గారి దగ్గర కూడా నేనే తీసుకెళ్ళా. ఇప్పటికి ఒక 10 సార్లు దాని మీద రిప్రజెంట్ చేశాను. చేస్తే యాజమాన్యం తరపు నుంచి గట్టిగా ప్రెషర్ చేయకుండా ఆ జిఎం గారు ఏమనుకుంటారంటే యూనియన్ వాళ్ళు అడుగుతున్నారు కదా, ఊరికనే ఏదో టైం పాస్కి అడుగుతున్నారులే అనుకుంటున్నారు. మొన్న కూడా జిఎం గారు ఉన్నప్పుడే మన పీఓ గారు ఉండగానే నేను గుర్తు చేస్తే పీఓ గారు నన్ను అడిగారు, ఇది కంపల్సరీ అవసరమా అంటే తప్పకుండా మాకు అవసరమే సార్, కావాలి అంటే సరే దాన్ని శాంక్షన్ చేస్తా అన్నారు. అదేంటంటే అక్కడున్న పాత షెడ్డుని తీసుకొచ్చి ఇక్కడ వేయడానికి 19 లక్షలు వాళ్ళు సివిల్ డిపార్ట్మెంట్ వాల్యూ పెట్టారు. ఓ బాగా ఖర్చు అవుతుంది కదా అని దాన్ని ఆపారు. ఎంత ఖర్చు అయినా అది వేయాల్సిందే అని చెప్పాం, దాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మన దగ్గర ఉన్న సైకిల్ షెడ్లు ఇవన్నీ లేవు. వీటి పరిష్కారం కోసం కూడా రేపు 20వ తారీఖున annual safety plan, annual plan జరుగుతుంది. దానికి సంబంధించి ప్రతి సంవత్సరం పెద్ద పనులు ఏవైతే చేసే ఉన్నాయో దానికి సంబంధించి యాన్యువల్ ప్లాన్ గురించి మీటింగ్ ఉంది. ఆ సందర్భంగా మనకు సంబంధించిన విషయాలు ముఖ్యంగా మనకి ఒక 500-600 మందికి అనుకూలంగా ఉండేటట్టుగా ఒక రెస్ట్ షెల్టర్ని అడుగుదామని మేము అనుకుంటున్నాం. మా నాయకత్వానికి కూడా చెప్పాం. ఇంకా ఏమేమైతే ఎక్కువ ఖర్చుతో కూడుకున్న పనులు ఉన్నాయో అవి మా దృష్టికి తీసుకురండి, ఆ యాన్యువల్ ప్లాన్లో చేయించి శాంక్షన్ చేయించి దాన్ని పరిష్కారం చేస్తామని చెప్పాం. ఇక మీ అందరికీ తెలుసు, ఇక్కడ నాయకులు చెప్తున్నారు మా ప్రభుత్వం ఉంది, మమ్మల్ని గెలిపించండి, మేమే చేస్తామని అంటున్నారు. మీ ప్రభుత్వం ఉంది కదా, సింగరేణికి రావాల్సిన 29,000 కోట్ల రూపాయలు మీ నాయకులతో మాట్లాడి ఇప్పించండి, మీ ఎమ్మెల్యేలతో ఇప్పించండి, మీ మినిస్టర్లతో చెప్పి ఇప్పించండి, మేము సవాష్ అని అంటాం. గత ప్రభుత్వం మనకు సంబంధించిన ధనాన్ని దోచుకెళ్తుంది, సిఎస్ఆర్ నిధులు, డిఎంఎఫ్టి నిధులు దోచుకెళ్తుందని చేస్తేనే వాళ్లకు బుద్ధి వచ్చేటట్టుగా ఈ సింగరేణి ప్రాంతంలో ఉన్న 10 మంది ఎమ్మెల్యేలని అందరినీ ఓడగొట్టారు. కానీ మరి మీరు వచ్చిన తర్వాత కూడా మీ వాళ్ళు కూడా అదే పని చేస్తున్నారు. దాన్ని ఆపండి, సింగరేణి ధనాన్ని మోసుకెళ్ళటం ఆపండి, మా డబ్బులు మాకే ఇవ్వండి, మా ప్రాంతంలో ఉన్న ప్రజలకి ఈ చుట్టుపక్కల ఉన్న రామారావుపేట, సింగపూర్ ఇట్లాంటి గ్రామాల్లో అభివృద్ధి చేసుకోవడానికి జైపూర్.